నాన్నగారు ఆవుల్ని దూడల్ని అన్నింటినీ ఇచ్చివేస్తున్నారే? దానాలు చేస్తూ ఆ కార్యక్రమంలో తలమునకలుగా ఉన్న వాజశ్రవణుడు ప్రశ్నించిన కొడుకు వైపు విసుగ్గా చూశాడు. సంపదలను పశు సంపదను అన్నింటినీ ఇచ్చివేయాలి, నీకు తెలీదు, అమ్మ దగ్గరకు వెళ్ళు అంటూ వాజశ్రవణుడు గోవును దానం చేయడంలో మునిగిపోయాడు. అన్ని సంపదలను ఇచ్చివేయాలా? నచికేతుడు మళ్ళీ అడిగాడు. అబ్బబ్బా, ఇచ్చివేయాలయ్యా, నువ్వు వెళ్ళు. ఇచ్చివేయాలా? నేను సంపదే కదా, నన్నెవరికిస్తారు? నచికేతుడు అమాయకంగా ప్రశ్నించాడు. నచికేత, విసిగించక దూరంగా వెళ్ళి ఆడుకో, వాజశ్రవణుడు విసుగ్గా అన్నాడు. అది కాదు నాన్నగారు, నన్నెవరికిస్తారో చెప్పండి నాన్నగారు, నచికేతుడు తండ్రి వెంటే అడుగులు వేస్తూ అడిగాడు. వాజశ్రవణుడు కోపాన్ని దిగమింగుతూ ఒకసారి గుడ్లురిమి చూసి మౌనంగా కదిలాడు. ఋత్విజుల సమీపానికి మరొక గోవును తీసుకెళ్తున్న తండ్రి చేతిని పట్టుకున్నాడు నచికేతుడు. చెప్పండి నాన్నగారు, నన్నెవరికిస్తారు? వాజశ్రవణుడు నిప్పులు కక్కుతూ చూశాడు. మృత్యువుకిస్తాను. అటు తిరిగిన తండ్రి ముందుకు నడిచాడు. ఆయన ఆగ్రహాన్ని అర్థం చేసుకోవాలని నచికేతుడు, మృత్యువుకిస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి నాన్నగారు? నచికేతుడు అమాయకంగా అడిగాడు. వాజశ్రవణుడు కోపాన్ని వేడి నిట్టూర్పు రూపంలో వ్యక్తం చేశాడు. కొడుకు పట్టుకున్న తన చేతిని విదిల్చుకున్నాడు. యముడి వద్దకు. ఓ యముడా, ఆయన ఎక్కడుంటాడు? యమలోకములో. ఇంకొక ఆవు కట్టుతాడు విప్పుతూ హూంకరించాడు వాజశ్రవణుడు. సరే, నచికేతుడు తృప్తిగా అంటూ దూరంగా జరిగాడు. నిమిషాలు గడుస్తున్నాయి. వాజశ్రవణుడు ఋత్విజులకు దానాలు దక్షిణలు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. దానాలు స్వీకరించిన వాళ్ళందరూ ఆయన్ని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. నచికేతుడు తండ్రి దగ్గరగా వెళ్ళాడు. నాన్నగారు, నన్ను పంపించండి. వాజశ్రవణుడు అర్థం కానట్టు చూశాడు. ఎక్కడికి? యముడి వద్దకు. నన్ను మృత్యువుకు ఇచ్చేశారుగా. నచికేతుడు ముఖాన్ని అందంగా అలంకరించిన అమాయకత్వాన్ని వాజశ్రవణుడు జాలిగా చూశాడు. మెల్లగా కుమారుడి శిరస్సు మీద చేతిని వేశాడు. అది నువ్వు నన్ను విసిగిస్తూ ఉంటే కోపంతో అన్నమాట నచికేత, నువ్వెక్కడికి వెళ్ళనవసరం లేదు. అమ్మ ఏం చేస్తుందో చూడు. మానవులు మాట తప్పకూడదు నాన్నగారు. మృత్యువుకిస్తానని యముడి వద్దకు పంపుతానని నాకు ఇచ్చిన మాట తప్పుతారా? సత్యవ్రతాన్ని భంగం చేయరాదని మీరే చాలాసార్లు చెప్పారుగా. నచికేత సత్యదర్పణాల్లా ఉన్న చిన్నారి కుమారుడి పెద్ద పెద్ద కళ్ళల్లోకి ఆశ్చర్యంగా చూశాడు వాజశ్రవణుడు. సత్యవ్రతం యజ్ఞాల కన్నా గొప్పదని నాకు పాఠం చెప్పారుగా నాన్నగారు, మర్చిపోయారా? నాయనా! వాజశ్రవణుడు ఆవేశంగా నచికేతుడిని ఎత్తుకుని గుండెలకు హత్తుకున్నాడు. అన్ని దానాలు చేసేశారు, ఆలస్యమైపోతోంది. నన్ను యముడికి దానం చేసి ఆయన వద్దకు పంపించండి నాన్నగారు.
నచికేతుడి మాట వాజశ్రవుని హృదయాన్ని కెలికింది. వాత్సల్యంతో నచికేతుడి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. వణుకుతున్న చేతులతో కుమారుడిని నేల మీదకు దించాడు. నీళ్లు నిండుతున్న కళ్లతో తదేకంగా చూశాడు. నాయనా, నీ మాటను కాదనను, సత్యం తప్పను, నిన్ను యమలోకానికి పంపిస్తాను. వాజశ్రవణుడి కంఠం బొంగురుగా ధ్వనించింది. ఎలా వెళ్ళాలి నాన్నగారు యమలోకానికి? నచికేతుడి కంఠంలో అమాయకత్వం గంటలా మ్రోగింది. వాజశ్రవణుడు నిట్టూర్చాడు. మేరు పర్వతం మీద బ్రహ్మలోకానికి దక్షిణంగా సంయమనీపురం ఉంది. యమధర్మరాజు నగరం అదే. నా తపశ్శక్తి, నీ ఇచ్ఛాశక్తి నిన్ను ఆకాశ మార్గంలో యముడి వద్దకు తీసుకువెళ్తాయి. వెళ్ళొస్తాను నాన్నగారు, నచికేతుడు అన్నాడు. వెళ్ళి రా నా తండ్రి. వాజశ్రవణుడు కన్నీళ్లు ఆపుకుంటూ నచికేతుడి తల నిమిరాడు. మరుక్షణం నచికేతుడి శరీరము దూదిపింజల ఆకాశంలోకి లేచింది. వాయువేగంతో దూసుకెళ్తున్న పసివాణ్ణి ఉద్వేగంగా వాత్సల్యంగా చూస్తూ వాజశ్రవణుడు ధ్వజస్తంభంలాగా నిలబడిపోయాడు. కన్నీళ్లు ఆయన చూపులను అడ్డుగా తెరపట్టేశాయి. పార్థివ శరీరంతో మందిరద్వారం వైపు అడుగులు వేస్తూ వస్తున్న బాలుడిని మందిర ద్వారపాలకులు నివ్వెరపోతూ చూశారు. నచికేతుడు వాళ్ళ దగ్గరగా వచ్చాడు. భీకరంగా ఉన్న ఇద్దరినీ నిర్భయంగా చూశాడు. ఎవరు నువ్వు? ఒక ద్వారపాలకుడు అడిగాడు. ఉద్దాలక మహాశయుల పౌత్రుడిని, వాజశ్రవవసు మహోదయుల పుత్రుడిని. నా పేరు నచికేతుడు. ఎందుకు వచ్చావు? రెండవ ద్వారపాలకుడు అడిగాడు. మా నాన్నగారు యాగం చేసి నన్ను మృత్యువుకు దానంగా ఇచ్చివేశారు. యమధర్మరాజు గారి వద్దకు వెళ్ళమన్నారు. నచికేతుడు సమాధానం ఇచ్చాడు. యమధర్మరాజు గారి మందిరం ఇదే కదా? ద్వారపాలకుడు కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూశాడు. ఈ లోకానికి ఎవరూ బొందితో అంటే శరీరంతో రాలేరు. నువ్వెలా వచ్చావు? నాన్నగారి తపశ్శక్తి, నా ఇచ్ఛాశక్తి నన్ను ఇక్కడికి తేలికగా తీసుకువచ్చాయి. నేను వెంటనే యమధర్మరాజు గారిని దర్శించాలి అంటూ నచికేతుడు ద్వారపాలకుల మధ్య నడుస్తూ ద్వారం వైపు వెళ్ళాడు. మందిరం లోపలికి వెళ్తున్న పసివాణ్ణి నోళ్లు వెళ్ళబట్టి చూస్తూ ఉండిపోయారు ద్వారపాలకులు. లోపలికి వస్తున్న బాలుణ్ణి ఆశ్చర్యంగా చూస్తూ ఆమె స్వర్ణాసనం మీద నుంచి లేచింది. తన వైపే వస్తున్న ఆమెను చూస్తూ నచికేతుడు ఆగాడు. అందమైన ఆమె ముఖం ఏవో కాంతులను చిమ్ముతోంది. కళ్ళల్లో విసుగు కానీ ఆగ్రహం కానీ లేవు. అడుగులు అడుగులు వేస్తుంటే ఆమె కాలి అందెలు చిన్నగా సవ్వడి చేస్తున్నాయి. ఆ ధ్వని చాలా బాగుందనిపిస్తోంది నచికేతుడికి. మాత, మీరెవరు? నచికేతుడు వినయంగా ప్రశ్నించాడు. ఎవరు నాయనా నువ్వు అని ప్రశ్నించబోయిన తనకు అద్భుత కలిగిన పసివాణ్ణి చిరునవ్వుతో చూసిందామె. ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. నేను యమధర్మరాజు గారి ధర్మపత్నిని. నా పేరు ధూమోర్ణ. నచికేతుడు వినయంగా తన చెవుల్ని చేతులతో తాకాడు. ఉద్దాలక మహర్షి పౌత్రుడు, వాజశ్రవసు మహోదయుల పుత్రుడు నచికేతుడు నమస్కరిస్తున్నాడు మాత.
తన పాదాలంటి భక్తితో నమస్కరించిన బాలకుణ్ణి ధూమోర్ణ వాత్సల్యంతో చూసింది. ఆయుష్మాన్ భవ అంది. నచికేతుడు నిల్చున్నాడు. ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు నాయనా? ధూమోర్ణ ప్రశ్నించింది. నాన్నగారు యాగం చేసి నన్ను మృత్యువుకు యమధర్మరాజు గారికి దానం చేశారు. తపశ్శక్తితో నన్ను ఇక్కడికి పంపించారు. యమధర్మరాజు గారు ఏరి మాత? నిన్ను దానం చేశారా? ధూమోర్ణ ఆశ్చర్యంగా అంది. నచికేతుడు తల ఊపాడు. ఆయన లేరు, దేవతలు యజ్ఞం చేస్తూ ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళారు. నచికేతుడు నిరాశగా చూశాడు. అలాగా, అయితే ఆయన వచ్చేదాకా వెలుపల ప్రాంగణంలో ఉంటాను. వెనుదిరుగుతున్న నచికేతుడిని ధూమోర్ణ అబ్బురంగా చూసింది. నువ్వు మందిరంలోనే అతిథిగా ఉండవచ్చు నాయనా. నచికేతుడు తల తిప్పి వినయంగా చూశాడు. యజమాని లేని గృహంలో ఆతిథ్యం స్వీకరించకూడదు మాత. ద్వారం దాటుతున్న నచికేతుడిని చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉండిపోయింది ధూమోర్ణ. మానవులు గొప్పవాళ్లే, సశరీరంగా యమలోకానికి వచ్చేస్తున్నారు ఆమె ఆలోచిస్తూ వెనక్కి తిరిగింది. మందిర ప్రాంగణంలో ఉన్న మండపంలో కూర్చున్న నచికేతుడిని ద్వారపాలకులు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, 3 పగళ్ళు, 3 రాత్రులు గడిచిపోయాయి. నచికేతుడు నిశ్చలంగా కూర్చునే ఉన్నాడు. నాలుగవ నాటి ఉదయం యమధర్మరాజు మందిర మహద్వారం ముందు మహిషవాహనం దిగాడు. ద్వారపాలకులు వినయంగా ఆయనతో ఏదో విన్నవిస్తున్నారు. తనను చూడగానే లేచి నిల్చున్న బాలుడి వైపు ఒకసారి చూసి యమధర్మరాజు మందిరంలోనికి వెళ్ళాడు. ఒక ద్వారపాలకుడు నచికేతుడిని సమీపించాడు. ప్రభువులు నిన్ను మందిరంలోనికి రమ్మన్నారు బాలక. నచికేతుడు ద్వారపాలకుడి వెంట నడిచాడు. బాలక, ఇలారా. యమధర్మరాజు గంభీర కంఠస్వరం గుహలో సింహనాదంలా మందిరంలో సుళ్ళు తిరుగుతూ ధ్వనించింది. ద్వారం దాటి ఆగిన నచికేతుడు చేతులు జోడించి వినయంగా ముందుకు నడిచాడు. స్వర్ణాసనం మీద ఠీవిగా కూర్చున్న యమధర్మరాజు తన ముందు నిల్చున్న నచికేతుడిని చిరునవ్వుతో చూశాడు. ఉద్దాలక మహర్షి పౌత్రుడు నచికేతుడు చెవులను తాకుతూ ప్రారంభించాడు. వాజశ్రవణుడు సుపుత్రుడు నచికేతుడు. యమధర్మరాజు నవ్వుతూ అన్నాడు. తెలుసు, నీ తండ్రి విశ్వజిత్ యాగం చేసి నిన్ను మృత్యువుకు దానం చేసి నా వద్దకు పంపించాడు. నచికేతుడి ముఖం చిరునవ్వుతో వికసించింది. నన్ను దానంగా స్వీకరించండి. మందహాసం చేస్తున్న యమధర్మరాజు శిరస్సు అడ్డంగా ఊగింది. నీ తండ్రి నేను దానం చేస్తూ అన్న మాటలు కావవి. విసిగిస్తూ అడ్డు తగులుతున్న నీ మీది కోపంతో అసంకల్పితంగా అంటే అనుకోకుండా అన్న మాటలవి. అందువల్ల నిన్ను దానంగా స్వీకరించను. లేదా దేవా, నచికేతుడు చిన్నబుచ్చుకుంటూ అన్నాడు.
మరొక 2 కారణాల మూలంగా కూడా నిన్ను దానంగా పరిగ్రహించను. నచికేతుడి చిన్న ముఖం ప్రశ్నార్థకంగా మారింది. 1, యాగదీక్షగా మనిషిని దానం చేయరాదు. 2, మానవుడుగా నీ జీవితం పరిసమాప్తం కాలేదు. అర్థమైందా నచికేత? యమధర్మరాజు ప్రశ్నించాడు. నాకు బాధగా ఉంది, ఏడుపు వస్తోంది నచికేతుడు గాద్గదికంగా అన్నాడు. ధూమోర్ణ భర్తను సమీపించింది. యమధర్మరాజు ధర్మపత్ని వైపు తిరిగాడు. స్వామి, బాలకుడు మన మందిరానికి వచ్చి కూడా ఆతిథ్యం స్వీకరించలేదు. 3 రోజులుగా ఉపవాసం ఉన్నాడు. ధూమోర్ణ కంఠంలో జాలి, సానుభూతి ధ్వనించాయి. యమధర్మరాజు నచికేతుడిని ఆశ్చర్యంగా చూశాడు. ఆయన రత్ననేత్రాలలో ఆశ్చర్యము, వాత్సల్యము 2 రంగుల్లా కనిపించాయి. చిరునవ్వుతో పెదవులు విచ్చుకున్నాయి. ఆసనం మీద నుంచి లేచి నచికేతుడి దగ్గరగా వచ్చాడు. ముందుకు వంగి నచికేతుడి చేతిని పట్టుకున్నాడు. ఆర్ద్రంగా జాలిగా చూశాడు. నాయనా, నువ్వు బ్రాహ్మణుడివి, మునికుమారుడివి. ఏ కారణంతో వచ్చినప్పటికీ నువ్వు నా అతిథివి. నా మందిర ప్రాంగణంలో ఆహారం లేకుండా 3 రోజులు గడిపావు. గృహస్థునైన నా పాలిట అది అధర్మం. దానిని పరిహరించాలి. 3 రోజుల ఉపవాసానికి పరిహారంగా నీకు 3 వరాలు ఇస్తాను, కోరుకో. నన్ను దానంగా స్వీకరించరా? నచికేతుడు ఆశగా అడిగాడు. యమధర్మరాజు తల అటూ ఇటూ ఊగింది. చెవుల నుండి వేళ్లాడుతూ కదులుతున్న కుండలాలు ఆయన నీలిరంగు చెక్కిళ్లకు బంగారు పూత పూశాయి. ధర్మబద్ధమైన 3 కారణాలు చెప్పాను నీకు. యమధర్మరాజు ఎప్పుడూ ధర్మం తప్పడు. నిన్ను దానంగా స్వీకరించను. నేనిచ్చే వరాలను నువ్వు నా అతిథిగా స్వీకరించు. మొదటి వరంగా ఏం కావాలి? నా తండ్రి నన్ను గురించి ఆందోళనతో ఉంటాడు. ఆయన ఆందోళన ఆనందంగా మారాలి. తిరిగి వెళ్ళాక నన్ను ఆయన ఎప్పుడూ ప్రేమతో ఆదరించాలి. నాకు కావలసిన మొదటి వరం ఇదే దేవా, నచికేతుడు ఆశగా చూస్తూ అన్నాడు. సమయోచితమైన సహజమైన వరం కోరుకున్నావు, అనుగ్రహిస్తున్నాను. ఇంక నీ తండ్రి ఎప్పటికీ నీ మీద ఆగ్రహించడు, ప్రేమతో చూసుకుంటాడు. నీకు కావలసిన రెండో వరం కోరుకో అంటూ యమధర్మరాజు తన ఆసనం వైపు అడుగులు వేశాడు. దేవా, స్వర్గంలో వృద్ధాప్య భయము, మృత్యు భయము ఉండవంటారు. స్వర్గానికి తీసుకువెళ్ళే యజ్ఞం ఎలా చేయాలో తెలుసుకోవాలని కోరికగా ఉంది. ఆ యజ్ఞ విద్యను నాకు ఉపదేశించండి. రెండవ వరం ఇదే, నచికేతుడు వినయంగా అడిగాడు. చక్కని వరం కోరుకున్నావు నచికేత. నీ అదృష్టం కొద్దీ ఆ యజ్ఞ విధానం నాకు తెలుసు. ఆ యజ్ఞంలో భాగమైన హోమకుండానికి ఎన్ని ఇటుకలు కావాలో చెబుతాను. యజ్ఞ విధిని వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ యమధర్మరాజు చెప్పసాగాడు. చేతులు కట్టుకుని నిలుచున్న నచికేతుడు ఏకాగ్రతతో చెవులు అప్పగించి వింటున్నాడు. యమధర్మరాజు యజ్ఞ విధానాన్ని విపులంగా వివరించి చిరునవ్వుతో చూశాడు. ఆలకించావా? శ్రద్ధగా ఆలకించాను, నచికేతుడు ఉత్సాహంగా అన్నాడు. ఏది, నేను చెప్పింది పూర్తిగా అప్పగించు.
నచికేతుడు చేతులు అలాగే కట్టుకుని యమధర్మరాజు వివరించిన యజ్ఞ విధానాన్ని క్రమం తప్పకుండా తడువుకోకుండా అప్పచెప్పాడు. భళా నచికేత, నీ ధారణ శక్తి అసామాన్యం. నువ్వు కోరిన రెండవ వరానికి అనుబంధంగా ఇంకొక వరం ఇస్తున్నాను. అగ్నికార్యమైన ఈ యజ్ఞం లోకంలో నీ పేరుతో నాచికేత యజ్ఞంగా ప్రసిద్ధి చెందుతుంది. నీకు నేను ఉపదేశించిన విధంగా నాచికేత యజ్ఞాన్ని 3 పర్యాయాలు ఆచరించి శ్రద్ధావంతుడు మృత్యువును జయించి స్వర్గసుఖాలు అనుభవిస్తాడు. ధన్యోస్మి దేవా. ఇంకా మూడవ వరం కోరుకో, యమధర్మరాజు హెచ్చరించాడు. నాకు ఒక సందేహం ఉంది. లోకములో అందరికీ ఉన్న పెద్ద సందేహమే. మరణించాక మనిషి ఏమవుతాడు? అతనితో పాటు ఆత్మ నశిస్తుందా, ఉంటుందా? దీనికి సంబంధించిన విద్య అనుగ్రహించండి. ఇదే నేను కోరే మూడవ వరం, నచికేతుడు వినయంగా అడిగాడు. యమధర్మరాజు ఆశ్చర్యంగా చూశాడు. పసిబాలుడు ఆత్మవిద్య తెలుసుకోగోరుతున్నాడు. నచికేతుడిని ఎగాదిగా చూస్తూ యమధర్మరాజు చిన్నగా నవ్వాడు. నచికేత, మహాయోగులు, మహర్షులు, చివరకు దేవతలు అర్థం చేసుకోలేని అతి గంభీరమైన, అతి క్లిష్టమైన ఆత్మవిద్యను కోరుతున్నావు. నేను చెప్పినా నీకు అర్థం కాదు. నా మాట విను. వస్తు వాహనాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, పుత్ర పౌత్రాదులు ఇలాంటివి ఏవైనా సరే, ఎన్నైనా సరే కోరుకో, అన్నీ ప్రసాదిస్తాను. ఆశించినంతకాలం సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా జీవించు. మీరు చెప్పినవన్నీ శాశ్వతమైనవి కావని పెద్దలు చెబుతారు. శాశ్వతమైన ఆత్మజ్ఞానమే కావాలి నాకు. నచికేత, నువ్వు అర్భకుడవు, అర్థం చేసుకోలేవు నా మాట. దేవా, నన్ను మన్నించండి. అర్భకుడైనా నేను అర్థం చేసుకునేలా బోధించగలిగిన శక్తి మీకు ఉంది. ఉపదేశించండి. వేరే ఏ వరమూ అవసరం లేదు నాకు, నచికేతుడు దృఢంగా అన్నాడు. మరణించిన అనంతరం లభించే పరమ జీవితం గురించి నాకు బోధించండి. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి. యమధర్మరాజు తదేకంగా నచికేతుడిని చూస్తూ ఉండిపోయాడు. నెమ్మదిగా కొన్ని క్షణాల తరువాత ఆయన ముఖం మీద చిరునవ్వు మెరిసింది. నచికేత, ఇలా నా సమీపానికి రా. నచికేతుడు చేతులు జోడించి యమధర్మరాజు దగ్గరగా నడిచాడు. యమధర్మరాజు కుడి చెయ్యి నచికేతుడి బుగ్గను లాలనగా నిమిరింది. నచికేత, ఆత్మతత్వాన్ని ఆలకించినంతసేపు నీ ఆలోచన ఊర్ధ్వముఖంగానే ఉండాలి. అందుకోసం నా అరచేతిని నీ శిరస్సు మీద ఉంచి హస్తమస్తక సంయోగాన్ని ఏర్పరుస్తాను. శ్రద్ధతో, ఆసక్తితో, వినయంతో నా నేత్రాలలోకే చూస్తూ ఏకాగ్రతగా ఆలకించు. చిత్తం, నచికేతుడు చేతులు జోడిస్తూ యమధర్మరాజు కళ్ళలోకి చూస్తూ వినమ్రంగా అన్నాడు. ధూమవర్ణ నిశ్శబ్దంగా లోపలి కక్షలోకి వెళ్ళిపోయింది.
అంతరాత్మ శరీరంలో హృదయ పద్మంలో ఉంటుంది. ధ్యానంలో ఆ అంతరాత్మను దర్శించాలి. ఆత్మ అనేది ధర్మానికి ప్రాణం. ఆ సూక్ష్మతత్వాన్ని తెలుసుకుంటే నిరంతర ఆనందమే. ఓం అనే అక్షరమే అన్నింటికీ మూలం. ఆ అక్షరమే బ్రహ్మం. ఆత్మ అనేది జ్ఞాత, అంటే తెలుసుకునేది. ఆత్మకు జననం లేదు, మరణమూ లేదు. అది శాశ్వతం, అది సనాతనం, అదే పరమాత్మ. దానిని తెలుసుకున్న వ్యక్తికి అన్నింటి నుండి విముక్తి లభిస్తుంది. శరీరం రథం అనుకో, మనసే కళ్యమనుకో, బుద్ధి సారథి అనుకో. ఆ రథంలో ఉండే యజమానే ఆత్మ అని తెలుసుకో. అన్ని అవస్థలలోనూ అన్నింటినీ దర్శించేది ఏదో అదే ఆత్మ. ఆత్మ సందర్శనమే జనన మరణాలకు అతీతమైన మోక్షస్థితి. యమధర్మరాజు ఉపదేశిస్తున్నాడు. నచికేతుడు తదేక ధ్యానంతో వింటున్నాడు. నచికేత, అంతరాత్మ అనబడే ఆత్మ బొటనవేలంత ప్రమాణంలో ప్రాణుల హృదయాలలో వాసం చేస్తూ ఉంటాడు. గడ్డిపరక లోపలి పోచను లాగి వేరు చేసినట్టు శరీరం నుండి ఆయనను వేరు చేసి దర్శించాలి, గుర్తుంచుకో. యమధర్మరాజు ఉపదేశం ముగిస్తూ నచికేతుడి తల మీద నుంచి చేతిని తీసివేశాడు. నచికేతుడు యమధర్మరాజు పాదాలకు ప్రణమిల్లాడు. దేవా, నన్ను ధన్యుని చేశారు. నువ్వు యోగ్యత కలిగిన శిష్యుడివి. అందుకే నీకు ఆత్మతత్వాన్ని బోధించాను. పసి వయసులో శరీరంతో నా సన్నిధికి వచ్చి నన్ను గురువుగా భావించి పరతత్వాన్ని గురించి ఉపదేశం పొందావు. నువ్వు నిజంగానే ధన్యుడివి. నీకు సుదీర్ఘమైన ఆయుష్ ఇస్తున్నాను. మీ అనుమతితో నా తల్లిదండ్రుల వద్దకు వెళ్తాను, నచికేతుడు వినయంగా అన్నాడు. కళ్ళు మూసుకో, మనసులో ఒకసారి ఓం అని ధ్యానించేసరికి నీ తండ్రి సముఖంలో ఉంటావు, యమధర్మరాజు చిరునవ్వుతో అన్నాడు. నచికేతుడు వినయంగా చేతులు జోడించి కళ్ళు మూసుకున్నాడు. నచికేతోపాఖ్యానం. నచికేతుడి కథ విన్నారు. సశరీరంగా యమలోకానికి వెళ్ళి యమధర్మరాజుతో సంభాషించిన మాండవ్య మహర్షి గాథ శ్రవణం చేద్దాం, నిర్వికల్పానంద ఉపోద్ఘాతంగా అన్నాడు. గురువుగారు, నచికేతుడి వృత్తాంతం ఏదో ఉపనిషత్తులో ఉందని విన్నాం, శివానందుడు అన్నాడు. కఠోపనిషత్తులోని గాఢం నాయన అది. ఇక మాండవ్య మహర్షి కథ మహాభారతంలో ఉంది. ఒక సామ్రాజ్య ముఖ్య పట్టణం సమీపంలోని అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకున్నాడు. దేశంలోని తీర్థక్షేత్రాలన్నింటినీ సందర్శించిన వచ్చిన మాండవ్య మహర్షి ఆశ్రమ ద్వారం దగ్గరే ఉన్న చెట్టు వద్ద చేతులు పైకెత్తి నిలుచుని మౌనవ్రతాన్ని పూని తపస్సు సాగిస్తున్నాడు. కొందరు దొంగలు రాజుగారి ధనాన్ని దొంగిలించి అరణ్యం వైపు పారిపోయారు. రాజభటులు వాళ్లను వెంటాడారు. దొంగలు మాండవ్య మహర్షి ఆశ్రమంలోనికి దూరి దాక్కున్నారు. భటులు ఆశ్రమం వద్దకు వచ్చారు. నిర్వికల్పానంద చెప్పసాగాడు.